మీ పేరు రంజిత అయితే ఎవరైతే RANJITH అనే పేరు ఉన్న వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్న నాన్నలకి ఓన్లీ ఒకరే సంతానం ఉండాలి. అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి అయి ఉన్న వాళ్ళకి వీళ్ళ జీవితం ఎలా ఉంటుందని అంటే వీళ్ళు ఉద్యోగం చేసేంత వరకు లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తారండి. ఎప్పుడైతే వీళ్ళ కా ఓన్స్ గా వీళ్ళు ఉద్యోగ ప్రయత్నం చేస్తారో, చదువు అయిపోయి వివాహం కోసం ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న అప్పటి నుండి వీళ్ళ జీవితంలో కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఉద్యోగం చిన్న స్థాయి నుండి ఆలోచించరు వీళ్ళు. ఏదైనా కొడితే జాక్పాట్ కొట్టాలనే రేంజ్ లో ఆలోచిస్తారు. వీళ్ళ ఆలోచన విధానం హై రేంజ్ లో ఉంటాయండి. ఎప్పుడైనా ఎవరి పేరైతే RANJITH అని ఉంటుందో, ఆర్ అనే అక్షరంతో మొదలవుతుందో వీళ్ళ ఆలోచన సరళి విధానం చాలా హై రేంజ్ లో ఉంటాయి. ఎప్పుడైనా లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తారు. విలాసవంతమైనటువంటి జీవితాన్ని వీళ్ళు గడపాలనుకుంటారు. వీళ్ళు ఏది మాట్లాడినా ఒక శాసనం లాగా ఒక మంచి కమాండింగ్ వాయిస్ తో వీళ్ళు ఉంటారు. ఏదైనా సబ్జెక్ట్ విషయంలో కానీ ఏదైనా పని విషయంలో కానీ వీళ్ళకి అవగాహన లేకపోతే మొదలు పెట్టరు. వీళ్ళు ఏదైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా, ఉద్యోగం చేయాలనుకున్నా, వ్యాపారం ప్రారంభించాలనుకున్నా ఖచ్చితంగా మంచి దా ఆ విషయం పైన సంపూర్ణ అవగాహన తర్వాతనే ఆ ఉద్యోగానికి కానీ ఆ పెట్టుబడికి కానీ ఆ వ్యాపారానికి కానీ ప్రారంభిస్తారు. ఈ RANJITH అనే పేరులో ఎలా ఉంటుందంటే ఎంత సంపాదించినా డబ్బు నిలవదు. మీరు ఎంత కష్టపడ్డా మీరు అనుకున్న పొజిషన్కి అయితే వెళ్ళలేరు. ఒకసారి మీ పేరులోని సంఖ్యాబలాన్ని సరిచేయండి. ఖచ్చితంగా ఎక్కడో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడితే మీ ఇంటి దగ్గర వర్షం కురుస్తుంది. మీ పేరులోని సంఖ్యాబలాన్ని సరిచేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది.